హాయ్ హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే మీ ముందుకి ఒక మంచి సొల్యూషన్తో వచ్చానని అనుకుంటున్నాను. మంచి సొల్యూషన్ ఇది. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు అన్న వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఖచ్చితంగా ఉంటారు కదా. ఆ ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఈ టాపిక్ అయితే, ఈ సొల్యూషన్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి పేలు అన్నవి, అదే లైస్ అన్నవి బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఆ పేలు సమస్యకి ఒక మంచి సొల్యూషన్ అన్నది నేను ఈరోజు మేము ముందుకు మంచి సొల్యూషన్ అయితే నేను మీకు తీసుకొచ్చానని అనుకుంటున్నాను. ఎందుకంటే మా అమ్మాయి చిన్నపిల్లగా ఉన్నప్పుడు నేను ఈ ప్రాబ్లమ్ అయితే నేను ఫేస్ చేశాను. తనది బాగా కర్లీ హెయిర్ అనమాట. ఆ కర్లీ హెయిర్ అయితే తనకు దువ్వడానికి కూడా ఉండేది కాదు, అంత కర్లీ హెయిర్లోంచి. అలాంటప్పుడు అప్పుడు నేను బ్యూటిషియన్ కూడా చేయలేదు. అప్పుడు నాకు ఏం చేయాలో తెలియక డెర్మటాలజిస్ట్ని అయితే కన్సల్ట్ అయ్యాను. కన్సల్ట్ అయితే ఆవిడ నాకు ఈ సొల్యూషన్ అయితే చెప్పారు. ఆ సొల్యూషన్ ఏంటంటే, సొల్యూషన్ ఇది, ఈ షాంపూ, ఐవేరా షాంపూ అనమాట. ఈ షాంపూ యూస్ చేస్తే పేలు అన్నవి బాగా తగ్గిపోతాయి. కానీ అందరూ అనుకుంటారు షాంపూ చెప్పడానికి ఇంత వీడియో చేయాలా అని అనుకుంటారేమో, కానీ ఇది అన్ని రకాల మెడికల్ ఇలాంటి షాంపూ లాంటి షాంపూ అయితే కాదండి. ఇందులో ఏమాత్రం పాయిజన్ అయితే ఉండదు, మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి కళ్ళకి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి పిల్లలకి అయినా ఈజీగా వాడచ్చు. పిల్లలకి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ షాంపూ అయితే యూస్ చేయొచ్చు. ఏంటంటే దీనివల్ల పిల్లలకి మెయిన్ పిల్లలకి కంట్లో వెళ్ళిపోతుందేమో, కళ్ళకి ప్రాబ్లం వస్తుందేమో అని గట్రా అనుకుంటాం కదా, అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. మా అమ్మాయి 4 years 5 years ఉన్నప్పటి నుంచి నేను వాడుతున్నాను, అందుకే నేను ఇంతలా చెప్తున్నాను. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఈ ఐవేరా షాంపూ మనకి ప్రతి అపోలో ఫార్మసీలో అయితే ఈ షాంపూ దొరుకుతుంది. ఇది ఎలా యూజ్ చేయాలంటే, ఇప్పుడు తల బాగా వాళ్ళ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ తలని బాగా వాష్ చేసి, వాటర్తో వాష్ చేసిన తర్వాత ఈ షాంపూ అన్నది తలకు పట్టించాలన్నమాట. తలకు పట్టించి ఒక 15 minutes అలా వదిలేయాలి. అంటే తలకి ఏదైనా క్లాత్ అన్న టవల్ అన్న కట్టేసి చుట్టి 15 minutes అన్నది వదిలేయాలి. వదిలేసిన తర్వాత 15 minutes తర్వాత మంచిగా కూమ్ చేస్తే పేలు అన్నవి ఈ పేలు చచ్చిపోవు, విషమేం కాదు ఇది. పేలు అన్నవి చనిపోవు, కానీ మత్తు వస్తాయి ఆ పేలకి. ఆ మత్తు రావడం వలన దువ్వితే పేలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ తడి తల మీద దువ్వేస్తే పేలన్నవి మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత ఆ పేలని మీరు చంపేయచ్చు. షాంపూతో తలస్నానం చేయించేస్తే అలా 4 వారాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వాడాలి. ఏదో ఒక్కళ్ళే వాడితే దీనికి సొల్యూషన్ దొరకదు. ఎందుకంటే ఇంట్లో ఎవరి పిల్లలు ఎవరి పక్కన పడుకుంటున్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా పేలన్న వస్తాయి. వాళ్ళు వాడాలి. ఈ బెడ్షీట్లు, పిల్లో కవర్స్ అనేవి మార్చేసుకోవాలి. ఇంట్లో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వాడి 4 వారాలు ఖచ్చితంగా వాడితే పేలతో పాటు ఈళ్ళు అన్నీ ఉంటాయి కదా, పేలు గుడ్లు ఉంటాయి కదా, అవి అన్నీ పోతాయి అన్నమాట. అన్నీ పోయి వాళ్ళకి పిల్లలకి రిలీఫ్ వస్తుంది చాలా. వాళ్ళకు వచ్చేస్తూ ఉంటుంది, బ్లడ్ కూడా తాగేస్తూ ఉంటాయి అవన్నీ. అలాంటి వాటికి ఈ షాంపూ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా వాడండి. నేను మా పాప 4-5 ఇయర్స్ నుంచి వాడుతున్నాను, అందుకే నేను చెప్తున్నాను. ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాదు. దీనివల్ల కంటి సమస్యలు కానీ ఎటువంటి సమస్యలు రావు. జుట్టు ఏంటంటే కళ్ళకి ప్రాబ్లం లేదు అన్నాను కదా అని కంట్లోకి వెళ్ళేలాగా మాత్రం పెట్టకండి. కంట్లోకి వెళ్ళకుండా అయితే మనం వాష్ చేసుకుంటే మనకి కూడా జాగ్రత్త తీసుకున్నట్టే కదా. షాంపూ అన్నది కంట్లోకి వెళ్ళనివ్వకండి. మనం ఇక్కడ బ్యాక్ ఇది మాత్రం ఈ ఫోర్ హెడ్ నుంచి ఇదంతా నీట్గా కంట్లోకి వెళ్ళనివ్వకుండా షాంపూ అన్నది అప్లై చేసేసి పైన టవల్ అన్నది నీట్గా కట్టేయాలన్నమాట. కట్టేసి ఒక ఆ టవల్ అన్నది కట్టాలి. టవల్ అన్నది కట్టిన తర్వాత 15 మినిట్స్ అన్నది అలా ఉంచేయాలి. 15 మినిట్స్ ఉంచిన తర్వాత మంచిగా కోమ్ చేసేస్తే పేలు అన్నవి బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత మళ్ళీ వాష్ చేసేసుకుంటే ఇంకెటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. అన్నది ఖచ్చితంగా ఏమి జుట్టుకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. డెర్మటాలజిస్ట్ దగ్గర నేను మా పాప 4 ఇయర్స్ ఉన్నప్పుడు రాయించాను అనమాట. అప్పటి నుంచి వాడుతున్నాను కాబట్టి నేను చెప్తున్నా. ఒక్కసారి 4 వారాలు వాడమంటే మనకి చాలా సంవత్సరాలు పేలు అన్నవి ఉండవు. కానీ ఎవరన్నా చుట్టాలు వచ్చినా లేకపోతే స్కూల్లో పిల్లల ద్వారా తలలో పేలు ఎక్కితేనే తప్ప మళ్ళీ మనంతటా మనం మన తలలో అయితే పేలు అన్నవి పుట్టవన్నమాట. అంత బాగా పనిచేస్తుంది ఈ షాంపూ. ఇది ట్రై చేయండి మీరు ఖచ్చితంగా. మీ పిల్లలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా వాళ్ళకి క్యూర్ అయితే అవుతుంది. తప్పకుండా వాడండి ఈ షాంపూ. ఈ సొల్యూషన్ అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షాంపూ పేరు వచ్చి ఐవీరా షాంపూ. ప్రతి మెడికల్ షాపుల్లో ఉంటాయి, లేకపోతే అపోలో ఫార్మసీలో అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. అపోలో ఫార్మసీకి వెళ్ళైతే మీరు తెచ్చుకుని వాడచ్చు. 4 వారాలు ఖచ్చితంగా వాడండి. పేలు గుడ్లు అన్నీ పోతాయి అన్నమాట. పేలుతో పాటు ఉన్న గుడ్లు అన్నీ పోతాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని సొల్యూషన్ అనమాట ఇది. ఖచ్చితంగా వాడండి. ఈ మెడికల్ షాంపూ ఇవన్నీ అయితే విషం ఉంటాయి, వాటి వల్ల పిల్లల కళ్ళకి వాటికి అయితే ప్రాబ్లం వస్తుంది. దీనివల్ల అయితే అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు అనమాట. మంచిగా పిల్లలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా బాగా యూజ్ అవుద్ది. నేను వాడుతున్నా, ఖచ్చితంగా వాడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి.